సెలవులు ఇచ్చారని చెప్పి మా అబ్బాయిని వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి బయటకు పంపించా. బయట వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళు ఎవరో కప్ కేకులు తింటున్నారని ఇంటికి వచ్చి నాతో గోల గోల చేశారు. పద కప్ కేకులు తెచ్చుకుందాం బయటకు వెళ్ళి అని. లేదు నాన్న, షాప్లో ఎందుకు కప్ కేకులు, నేను చేస్తానని అంటే, లేదు నేను షాప్లోనే తీసుకొచ్చుకుంటాను, నాకు వెనీలా కప్ కేకులే కావాలి అని ఎగిరుకుంటూ కూర్చున్నాడు అనమాట. సో అలా కూర్చుంటే కూర్చున్నాళ్ళు అని వదిలేస్తే ఒక పావు గంట పాటు పడుకున్నాడు. ఫోన్లో పడుకున్నాళ్ళే అని ఆ పావు గంటలో ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూస్తే కేకుకి సంబంధించిన అన్నీ ఉన్నాయి. అమ్మయ్య, ట్వంటీ మినిట్స్ టైం ఉందిలే అని వెంట వెంటనే కేక్ సంబంధించినన్ని పక్కన పెట్టేసుకొని కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఈ విధంగా కేక్ చేయడం ఫస్ట్ టైం అయినా సరే మా అబ్బాయిని మైండ్లో పెట్టుకొని చేసేసరికి కేక్ అనేది చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత తీరా చూస్తే కేక్ మౌల్డ్స్ లేవు ఇంట్లో. సరేలే అని వెంటనే డ్రెస్ మార్చుకొని వెళ్ళి కేక్ మౌల్డ్స్ కోసం అని చూస్తే ఎక్కడా దొరకలా. సరేలే టీ కప్స్ అయినా తీసుకొద్దామని టీ కప్స్లో కేక్ రెడీ చేసుకుని ఇచ్చేసేసాం అబ్బాయి లేచిన తర్వాత. Bye bye.